దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారు? పరలోకానికి వెళ్ళే జీవితంలో, ప్రయాణంలో ఎదుగుతూ ఉన్నారా? ఎదగాలని, స్థిరపడాలని, బలపడాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని పరిశీలించి ఆలోచిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 14 వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 14 వచనం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పరలోకం తీసుకెళ్ళడానికి, పరలోకానికి సిద్ధపరచడానికి భూమి మీద ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఆ యొక్క సూచనలు, జాగ్రత్తలు, ఆజ్ఞలు, విధి విధానాలు ఇచ్చాడు. కనుక ఎవరైతే యేసు ప్రభును నమ్మారో, నిజంగా నమ్మారో వాళ్ళని విశ్వాసులు, దైవభక్తులు అంటారు. ఆ దైవభక్తులైన విశ్వాసులైన ప్రజలకు చెబుతున్న మాట, తన బిడ్డలైన క్రైస్తవులైన బిడ్డలకు దేవుడు వ్రాయిస్తున్నటువంటి మాట. మీరు అనగా యేసు ప్రభువును నమ్మిన విశ్వాసులు, క్రైస్తవులు, అవిశ్వాసులతో అంటే ఎవరు? అవిశ్వాసులు అంటే ఎవరు? దేవుణ్ణి నమ్మని వారు, భక్తిహీనులు, పాపులు, దేవుడంటే భయం లేని వాళ్ళు, దేవుడంటే లెక్క లేని వాళ్ళు, దేవుడి మాట పాటించని వాళ్ళు, వీళ్ళని అవిశ్వాసులు, పాపులు, భక్తిహీనులు అంటారు. కాబట్టి భక్తిపరులైన విశ్వాసులైన వాళ్ళు భక్తిహీనులైన అవిశ్వాసులైన వారితో జోడు కలిసి ఉండకండి అంటున్నాడు, కలిసి ప్రయాణించకండి అంటున్నాడు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? దేవుడేమో నీతిమంతుడు, సాతానేమో పాపి.
పాపం చేసేవాళ్ళు. మరి దేవుణ్ణి వెంబడించేవాళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు నీతిమంతులు. సాతాన్ని వెంబడించేవాళ్ళు, సాతాను మాట వినేవాళ్ళు పాపులు. మరి దేవుడికి సాతానికి స్నేహం ఎక్కడుంది? లేదు కదా. కనుక దేవుణ్ణి నమ్మిన దేవుని బిడ్డలకును సాతాను నమ్మిన సాతాను బిడ్డలకును స్నేహము కుదరదు, చేయకూడదు అంటున్నాడు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? వెలుగు వేరే, చీకటి వేరే, రెండు ఒకటి కాదు కదా. రెండు కలిసి ఉండవు ఎక్కడ కూడా. అది సపరేట్గా ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుంది. వెలుగు వెలుగుగా ఉంటుంది, చీకటి చీకటిగానే ఉంటుంది. అబద్ధం అబద్ధంగా ఉంటుంది, నిజం నిజంగా ఉంటుంది. దేవుణ్ణి నమ్మే విశ్వాసులకు నమ్మని అవిశ్వాసులకు జోడీ కుదరదు. వీరిద్దరూ కలిసి ఉంటే ఏమవుతుంది అని ఆలోచిస్తే, ఇక్కడ మనల్ని కలిసి ఉండొద్దు అంటున్నాడు కదా, సాంగత్యం చేయొద్దు అంటున్నాడు కదా. ఒకవేళ భక్తిపరుడు భక్తిహీనుడితో కలిసి సాంగత్యం చేస్తే ఏమవుతుంది? విశ్వాసి, దేవుని యొక్క విశ్వాసి దయ్యము అనుచరుడితో కలిస్తే ఏమవుతుంది అని ఆలోచిస్తే, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పనులు వేరేగా ఉంటాయి. సాతాను యొక్క మాటలు, సాతాను యొక్క ఆలోచనలు, సాతాను యొక్క కార్యాలు వేరేగా ఉంటాయి. దేవుడి యొక్క విశ్వాసి, దేవుణ్ణి నమ్మేవాడు దేవుణ్ణి నమ్ముతాడు, ఉన్నాడు అని నమ్ముతాడు. అవిశ్వాసి దేవుడు లేడు అంటాడు. చూసారా, ఆలోచనల్లో వేరే ఉంది. మాటలు, దేవుణ్ణి నమ్మేవాడు పవిత్రమైన మాటలు, మంచి మాటలు పలుకుతాడు, సమాజానికి మేలు కలిగే మాట. అది అవిశ్వాసి అయితే, అవిశ్వాసి బూతు మాటలు, అబద్ధపు మాటలు, సమాజానికి చెడు కలిగించే మాటలు మాట్లాడతాడు. దైవభక్తుడైతే నీతి క్రియలు, న్యాయము, ధర్మము క్రియలు చేస్తాడు. అవిశ్వాసి అయితే, సాతాను అనుచరుడైతే పాపపు క్రియలు చేస్తాడు. కాబట్టి రెండు పనులకు చాలా తేడా ఉంది, కంప్లీట్ విరుద్ధం అన్నమాట. కనుక ఎందుకు సాంగత్యం చేయొద్దు అన్నాడంటే, ఇక్కడ విశ్వాసి బలవంతుడైతే అవిశ్వాసి మారతాడు. విశ్వాసి బలవంతుడైతే ఒకవేళ అతనితో వెళ్ళి మాట్లాడుతుంటే అవిశ్వాసి మారిపోతాడు. కానీ అవిశ్వాసి బలవంతుడైతే విశ్వాసంలో బలహీనంగా ఉన్న విశ్వాసి అవిశ్వాసిగా మారే ప్రమాదం ఉంది. లేదా ఇద్దరు ఒకరినొకరు దూరం అయిపోతారు. విశ్వాసి అతనితో సాంగత్యం చేస్తే అతడు నమ్మనన్నా నమ్ముతాడు, లేదా దూరమైనా పోతాడు.
విశ్వాసి అతనితో సాంగత్యం చేస్తే ఈ విశ్వాసి బలహీనుడైతే ఆ అవిశ్వాసి లాగాన మారిపోతాడు, లేదా ఇద్దరైనా దూరం అయిపోతారు ఒకరికొకరు, ఒకరి మాటలు ఒకరు నచ్చకపోతే. కనుక విశ్వాసి బలవంతుడైతే ప్రాబ్లం లేదు, విశ్వాసి బలహీనుడైతే సమస్య. అందుకే చూసారా, అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అన్నాడు. అంతే. దేవుడి గురించి చెప్పావా, ఇంకొచ్చేసే పక్కగా, వారితో మనకు పని లేదు. విన్నాడా ఓకే, వినలేదా వదిలేసి, చెప్పడం వరకే మన బాధ్యత. అంతేగాని చట్టాపట్టాలు వేసుకున్న అవిశ్వాసులతో మనం స్నేహం చేస్తే, స్నేహం చేయడం వేరు, దేవుని గురించి ప్రకటించడం వేరు. కనుక స్నేహం చేయకూడదు. ఇక్కడ సాంగత్యము, స్నేహం చేయకూడదు, కలిసి ఉండకూడదు అన్నమాట. దేవుడి గురించి చెప్పాలా, వింటాడా ఓకే, లేదంటే లిమిట్ వదిలేసేయాలి, అలా అనమాట. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్నాయి. తమలా చేసేస్తారు అవిశ్వాసులు, విశ్వాసిని అవిశ్వాసిగా చేసేస్తారు, భక్తిహీనులు భక్తిపరుడిని భక్తిహీనులుగా చేస్తారు, పాపులు పరిశుద్ధులను పాపులుగా చేస్తారు, దేవుని భయం లేని వారు దేవుని భయం ఉన్న వారిని భయం లేని వారుగా చేస్తారు. అలాగే దేవుడంటే లెక్కలేని వాళ్ళు దేవుడంటే లెక్క భయపడుతూ ఉన్నవారిని, లెక్క చేసేవారిని వాళ్ళలాగా తమలాగా చేసేస్తారు. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్నాయి. నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది, జీవితం అర్థం కాకుండా పోయే ప్రమాదం ఉంది, సమస్యల్లో పడిపోయే ప్రమాదం ఉంది, కుటుంబం పాడైపోయే ప్రమాదం ఉంది, ఆత్మీయ జీవితం పాడైపోయే ప్రమాదం ఉంది. కనుక సాతాను వాని అనుచరులతో మనం ఎల్లప్పుడూ కూడా సాంగత్యము, స్నేహము చేయకూడదు. దేవుడితో చేయాలి, దైవభక్తులతో చేయాలి, పరిశుద్ధతలతో చేయాలి, దేవుడు అంటే నమ్మకం కలిగిన వారితో చేయాలి, దేవుడు అంటే భయపడే వాళ్ళతో చేయాలి, దేవుడి మాటను లెక్క చేసే వారితో చేస్తేనే మనకు స్నేహము, క్షేమము. అందుకే మనం చూడండి, ఎక్కడెక్కడ మనం పొరపాటు పడుతున్నాం, సాతానికి ఎక్కడ చిక్కుతున్నామంటే సాతాను అనుచరుల వలన, సాతాన్ని మనం స్వీకరించడం వలనే కదా మనం పడిపోతున్నాం. కనుక సాతానికి, సాతాను అనుచరులకు సాంగత్యానికి దూరం ఉంటే మనకెంతో మేలు, మంచి జీవితం ఉంటుంది. అలా చెయ్యకనే మనం ఎన్నోసార్లు పడిపోయి సమస్యల్లో పడిపోతున్నాం. కనుక దేవుడు చెప్తున్నాడు, అవిశ్వాసులతో జోడిగా ఉండొద్దు, అవిశ్వాసులతో స్నేహం చేయొద్దు, చేస్తే సమస్యల్లో పడతారు, వారిలా తయారు చేస్తారు. సాతాను వారిలాగా తయారు చేసేస్తారు. కనుక మేల్కొందాం, జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును ప్రభు, నీవు మా మేలు కోరి మమ్మల్ని రక్షించాలని మాకు జ్ఞానాన్ని ఇచ్చావు, నీ సత్యవాక్యాన్ని, నీ ప్రేమను అందించావు. ఈ లోకంలో సాతాను ఉన్నాడు, సాతాను అనుచరులు ఉన్నారు. కాబట్టి జాగ్రత్త, అట్టి వారితో, సాతాను అనుచరులతో స్నేహం చేయొద్దు అంటున్నావు. అవును ప్రభు, నీతోనే మా స్నేహం, నీ వాక్యమే మాకు ఆధారం, నీ వాక్యమే సత్యం, అదే మాకు మేలు, ఆశీర్వాదం అన్నీ కూడా దయచేస్తుంది. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి వారు కూడా తండ్రి, నీ స్నేహంలో, నీ వాక్యంలో, నీ ప్రార్థనలో, నీ పరిశుద్ధులతో, నీ విశ్వాసులతో, నీకు భయపడే వాళ్ళతో, నీ మాట లెక్క చేసే వారితోనే ప్రభు ఎల్లప్పుడూ స్నేహం చేయనట్లుగా దీవించమని క్రీస్తు యేసు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.